Hello friends, అందరికీ నమస్కారము. ముందుగా అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? I hope మీరు అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఇంకా మంచిగా ఉండాలి అందరూ. నేను కూడా సూపర్ సూపర్ సూపర్గా ఉన్నా. Welcome to Vijaya Cooking and Beauty channel. మీరు చూస్తున్నారు కదా బర్త్డే కేక్, అంటే ఇది కీర్తి హ్యాపీ బర్త్డే రోజు అన్నమాట. కీర్తి birthday celebrations మేము సెలూన్లో ఎట్లా చేసినాము, మేమందరము ఎంత ఎంజాయ్గా చేసుకున్నాం అనేది చూడండి. ఇది సింపుల్ అండ్ చాలా చిన్న సెలబ్రేషన్ అన్నమాట. చిన్నగా అంటే మనం ఇంట్లో ఉండకుండా జస్ట్ ఫ్రెండ్స్, అది ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మేము సింపుల్గా ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి, కీర్తి పాప అయితే ఇప్పుడు క్యాండిల్స్ వెలిగించుతుంది. తన బర్త్డేనే, కీర్తి అంటే తనే అన్నమాట, కీర్తి పాప. ఈరోజు తన బర్త్డే, అందుకని చెప్పేసి మేమందరం సర్ప్రైజ్గా కేక్ ఆర్డర్ చేసినాము కీర్తికి తెలియకుండా. ఇంకా చూడండి, కీర్తి అయితే క్యాండిల్స్ ముట్టించింది. ఇంకా ఫస్ట్ టైం కీర్తి నేను చూడడం మాత్రము ఫస్ట్ టైం అన్నమాట. శారీ కట్టుకుంది. మేమే శారీ కట్టుకొని రా కీర్తి, ఊరికే మనము ఇంట్లో లేం కదా, అంటే ఫ్యామిలీతో కానీ ఇంకా వేరే ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు లేరు, జస్ట్ శారీ కట్టుకొని రా, మేమందరం చూసి ఎంజాయ్ చేస్తాము అంటే పాపం శారీ కట్టుకొని వచ్చింది మా మాట తీయకుండా. తను కూడా అంటే మేము అసలు ఎప్పుడు శారీస్ కట్టుకొని ఏదన్నా ఫ్రెండ్స్ ఫంక్షన్స్ కానీ పార్టీస్కి కానీ బయటకు వెళ్ళడం కానీ ఉండదండి ఇక్కడ, చాలా తక్కువ. నేనైతే అసలు శారీ ఎప్పుడు కట్టుకోలేదు కువైట్లో. కీర్తి కూడా ఫస్ట్ టైం అనుకుంటా కట్టుకుంది శారీ సెలూన్కి, అది సెలూన్కి కట్టుకొని రావడము. మేమే శారీ కట్టుకొని రా చూస్తాము ఎలా ఉంటావో అంటే శారీ కట్టుకొని వచ్చింది. చూడండి, కేక్ అయితే కట్ చేసింది. ఫస్ట్ మాలతికి తినిపించింది కీర్తి కేక్. మాలతి ఏమో కీర్తికి తినిపించింది. ఇంకా ముద్దులు పెట్టుకుంటారు, హగ్స్ ఇచ్చుకుంటారు, ఇంకా విష్ చేసుకుంటారు. ఇక్కడైతే ఖచ్చితంగా హగ్ చేసి ముద్దులు పెట్టి విష్ చేయాలండి కువైట్లో. చూడండి చూడండి, కీర్తి ఎట్లా ముద్దు పెడుతుంది మాలతికి, చూసినావా? ఇప్పుడు మాలతి కూడా కీర్తికి ముద్దులు పెడతా ఉంటుంది. ఇదే అన్నమాట మా స్పెషల్ చిన్న హ్యాపీ సెలబ్రేషన్స్ ఇక్కడ. చూడండి, మాలతి మొహానికి కూడా పూసింది కీర్తికి. బర్త్డే అంటే ఇది ఒక ట్రెండ్ అయిపోయింది కదా ఇప్పుడు అందరికీ మొహానికి కేక్ పూసుకోవడము, అందుకని చెప్పి కొంచెము మొహానికి కేక్ పూసింది. ఇప్పుడు వచ్చేసి మన సుమా పాప అన్నమాట. సుమా పాపకు కూడా కేక్ తినిపిస్తుంది. మళ్ళీ సుమా పాప కూడా కేక్ తినిపించి ఇట్లా ముద్దులు పెడతా ఉంది. చూడండి, మేమైతే నిజంగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము, అంటే చేసినాము కీర్తి బర్త్డే. తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది, ఎందుకంటే ఫ్యామిలీని మిస్ అవుతూ ఉంటాం కదా మేము.
ఇక్కడ జస్ట్ ఫ్రెండ్స్తోనే అన్నమాట. ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము మాకు మేమే ఇట్లా ఏదో ఒక సెలబ్రేట్ చేసుకుంటూ. చూడండి, ఇప్పుడు విషెస్ ఇవంతా అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ నా ఛాన్స్ అన్నమాట. ఫస్ట్ హగ్ ఇస్తున్నా చూడండి కీర్తికి, హగ్గిచ్చి ముద్దులు పెట్టుకోవడం అన్నమాట. ఇక్కడ ఇదే కువైట్లో అరబిక్ స్టైల్. ఇప్పుడు కేక్ కట్ చేసి నేను కీర్తికి తినిపిస్తున్నా. చాలా నాకైతే హ్యాపీ. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్నయే కొన్ని మనకి మెమరబుల్ మూమెంట్స్ అనేది ఉంటుంది కదా. మనము సెలబ్రేట్ ఎలా చేసుకున్నాం అనేది కాదండి, ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేదే ఇక్కడ ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ ముద్దులు మళ్ళీ అందరం చాలా హ్యాపీ ఫీల్ అయినాము. ఇప్పుడు కొన్ని స్టిల్స్ తీసుకుంటాం అన్నమాట మా ఫ్రెండ్స్ మేము. చూడండి, నేనైతే ఈ డ్రెస్లో చాలా లావుగా కనిపిస్తున్నా కదా. నేను ఫస్ట్ టైం సెలూన్కి డ్రెస్ వేసుకొని వెళ్ళడం అన్నమాట. చూడండి, నేను డ్రెస్ వేసుకొని వెళ్ళినా, అసలు ఎప్పుడు డ్రెస్ వేసుకొని వెళ్ళను. మాకైతే యూనిఫామ్ ఉంటుంది, saloon uniform, black colour T shirt pant అయితే వేసుకొని వెళ్తాము. కానీ ఈరోజు మాత్రము మేమందరము నార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళినాము. వెళ్ళి చాలా హ్యాపీగా కేక్ మొత్తం మేమే తినేసినాము. ఇంకా పాయసము, స్వీట్, గులాబ్ జామున్ అన్నీ తినేసినాం అన్నమాట. ఇప్పుడు కీర్తి వచ్చి కొన్ని స్టిల్స్ ఇస్తూ ఉంటుంది. ఇదే అండి మా సెలబ్రేషన్స్. మీకు ఎట్లా అనిపించింది? మేము చూడండి ఇంత సింపుల్గా చేసుకుంటూ ఉంటాము. కువైట్లో ఫ్యామిలీ ఉంటారు కాబట్టి మేమే ఏదో అట్లా కొంచెం కొంచెం చిన్న చిన్నగా సెలబ్రేషన్స్ అన్నమాట. మీకు ఈ సెలబ్రేషన్స్ చూసి ఎట్లా అనిపించింది? మీకేమైనా మెమరీస్ మీ ఫ్రెండ్స్తోని కానీ, స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో కానీ మీరు ఎప్పుడైనా మిస్ అవుతున్నారా మీ ఫ్యామిలీని? ఇంకా జస్ట్ ఫ్రెండ్స్తోని మీరు ఎంజాయ్ చేసుకున్నారా ఇట్లా? నా కామెంట్స్లో చెప్పండి. అందరికీ ఇవి ఒక్కొక్కసారి అయితే మనం ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు, అంటే బయట జాబ్స్ చేస్తున్నప్పుడు కానీ, బయట సిటీలో ఉన్నప్పుడు కానీ ఇట్లా ఫ్రెండ్స్తోని మనం చిన్న చిన్నగా సెలబ్రేషన్స్ చేసుకుంటాం కదా. కానీ ఇవే చాలా మెమొరబుల్ మూమెంట్స్ అండి, గుర్తుకుండిపోతాయి. ఇంకా మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయినాము, చాలా ఎంజాయ్ చేసినాము. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా కామెంట్స్లో చెప్పండి, మీరు కూడా ఎవరైనా మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని మిస్ అయ్యారా ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకొని? ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నారో లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. సైడ్కున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye, thank you.